అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియో నందు నీటిపై త్రేలాడే అత్తిపత్తి మొక్క యొక్క ఉపయోగములను తెలియజేయుచున్నాను. అత్తిపత్తి చెట్లు ఆరు రకములు, అందులో ఈ చెట్టు ఒక రకం. ఈ చెట్లు నీళ్ళల్లోనూ నీటిపైనను తేమల్లోనూ తీగల వలె పెరుగుతాయి. ఈ చెట్లకు ముండ్లు ఉండవు. ఈ చెట్లను తీగ అత్తిపత్తి చెట్లు అని అనవచ్చును. కానీ వైద్యపర భాషలో ఈ చెట్లను మడుగు తామర, ముడుకు తామర అని పిలుస్తారు. ఈ చెట్లు ఆయుర్వేదంలో కీళ్ళవాతం, నరాలు లాగుట, గుంజుట, ఉష్ణ పైత్యము, వేడిని వణుకును తగ్గించే ఔషధములను తయారు చేస్తారు. ఈ చెట్లు మంచి ప్రభావం కలిగిన ఔషధ మూలికలు, వశీయ మందులు, తాయెత్తులు కూడా ఇందులో తయారు చేస్తారు. అందరికీ కృతజ్ఞతలు.